ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా ప్రశాంతంగా పోలింగ్ పర్వం కొనసాగుతుంది. Siddipet, సంగారెడ్డి, మెదక్ జిల్లాల కలెక్టర్లు హైమావతి, ప్రావీణ్య, రాహుల్ రాజులు పోలింగ్ సరళిని పరిశీలిస్తున్నారు. జిల్లాలో నమోదైనటువంటి ఓటింగ్ శాతంపై మరింత సమాచారం మా ప్రతినిధి మల్లారెడ్డి అందిస్తారు.
సంగారెడ్డి, Siddipet, మెదక్ జిల్లాలోని 3 రెవెన్యూ డివిజన్ల పరిధిలోని మొత్తం 20 మండలాల్లో మొత్తం పోలింగ్ ప్రశాంతంగా జరుగుతుంది. మొత్తం 420 గ్రామ పంచాయతీల్లో 3609 వార్డు మెంబర్లకు ఎన్నికలు జరుగుతున్నాయి. మొత్తానికైతే అధికారులు అయితే ఎన్నికలకు ప్రశాంతంగా జరగడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. సమస్యాత్మక ప్రాంతాలైన 43 గ్రామ పంచాయతీల పోలింగ్ బూతుల వద్ద కూడా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లను కూడా చేశారు. అయితే ఉదయం 7 గంటలకు స్టార్ట్ అయిన పోలింగ్ మాత్రం మందకోడిగా సాగుతుందని చెప్పొచ్చు. మనం విజువల్లో చూసినట్టయితే ఇప్పుడిప్పుడే పోలింగ్ కేంద్రాలకు ఓటర్లందరూ ఇప్పుడు చేరుకుంటున్న పరిస్థితి నెలకొల్పడుతుంది. మొత్తంగా చూసినట్టుంటే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 5,66,000 మంది తమ ఓటు హక్కును కూడా వినియోగించుకున్నారు. మొత్తంగా చూసినట్టుంటే పురుషులైతే 2,70,000 మంది సుమారుగా తమ ఓటు వినియోగించుకుని ఉన్నారు. అదేవిధంగా చూసినట్టుంటే మహిళలు అయితే 2,99,000 మంది ఓటర్లు ఉన్నారు. మొత్తానికైతే చూసినట్టయితే మన Siddipet, సంగారెడ్డి, మెదక్ ఏదైనా సరే అన్ని జిల్లాలలో కూడా చూసినట్టయితే మొత్తం మహిళలే ఈ యొక్క ఎన్నికల్లో ప్రభావితం చేయనున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి ఈ ఏదైతే 420 గ్రామ పంచాయతీల్లో 8,362 మంది వార్డు మెంబర్లు పోటీ చేస్తున్నారు. అదేవిధంగా 1,293 మంది సర్పంచ్ అభ్యర్థులు కూడా తమ భవిత్యం తెలుపనున్నాయి. ఈ మొత్తం ఉదయం నుంచి 7 గంటలకు ప్రారంభమైన పోలింగు మధ్యాహ్నం 1 గంట వరకు జరుగుతుంది. మధ్యాహ్నం లంచ్ తర్వాత 2 గంటలకు ఈ ఏదైతే బ్యాలెట్ ఓట్ల లెక్కింపు జరుగుతుంది. లెక్కింపు జరిగిన తర్వాత అభ్యర్థులను గెలిచిన అభ్యర్థులను ప్రకటించారు. అంతతో పాటుగా ఉప సర్పంచ్ ఎన్నికను కూడా నిర్వహించనున్నట్టు కూడా అధికారులు తెలిపారు. మొత్తానికి చూసినట్టుంటే Siddipet, సంగారెడ్డి, మెదక్ జిల్లా కలెక్టర్లు ఇటు హైమావతి, రాహుల్ రాజ్, ప్రావీణ్య అధికారులకు తగు సూచనలు చేసి ఈ ఏదైతే 100% పోలింగ్ నమోదయ్యే విధంగా కూడా అధికారులు చర్యలు చేపట్టినట్టుగా తెలుస్తుంది. మొత్తానికైతే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సంగారెడ్డి ఎస్పీ పంకజ్ పరితోష్, మెదక్ ఎస్పీ శ్రీనివాసరావు, ఈ Siddipet సిపి విజయ్ కుమార్ ఈ యొక్క పోలీస్ అధికారులు కూడా బందోబస్తు నిర్వహించి ఎక్కడ కూడా అవాంఛనీయ ఘటన జరగకుండా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసి ఎన్నికలు ప్రశాంతంగా జరిగేదే ముఖ్య ఉద్దేశంగా వారు ఎన్నికలు నిర్వహిస్తున్నట్టు కూడా తెలుపుతుంది. మొత్తానికి ఓటర్లు కూడా 100% పోలింగ్ నమోదయ్యే విధంగా కూడా అధికారులు చర్యలు తీసుకొని పోలింగ్ ప్రశాంతంగా జరిగే విధంగా చూసే విధంగా నడుస్తుంది. మనం చూసినట్టయితే దాదాపుగా 10 నుంచి 11 గంటల సమయంలో ఈ పోలింగ్ ఉధృతంగా కొనసాగనుందని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ వెంకట్తో మల్లారెడ్డి, Mega9, Medak, Sangareddy.